నమస్తే, welcome to Aadhan Marokonam. నేను kishore kumar. తాజాగా అందుతున్నటువంటి బ్రేకింగ్ న్యూస్, షాకింగ్ న్యూస్ ఏంటంటే, మంగళం, వాలంటీర్లకు మంగళం, వాలంటీర్ వ్యవస్థకు మంగళం అని మంగళహారతి పాడేయబోతోందా? ఆ వ్యవస్థను పూర్తిగా తొలగించబోతోందా ఆంధ్రప్రదేశ్ కొత్త గవర్నమెంట్ అనేటటువంటి అనుమానాలైతే కలిగే విధంగా కొన్ని అంశాలు, కొన్ని వార్తలు తెలుస్తున్నాయి. ఏంటి అంత పెద్ద వార్త ఏంటి, అన్ని అనుమానాలేంటి, ఏ రకంగా నీకు కలుగుతోందని చెప్పేసి మీరు నన్ను ప్రశ్నించినట్లయితే నేను చెప్పే సమాధానం ఒక్కటే. నిజంగానే వాలంటీర్ వ్యవస్థను తొలగిస్తున్నారు, తొలగించబోతున్నారని చెప్పేసి అయితే నేను ఎక్కడా చెప్పట్లేదు, కంగారు పడద్దు. కాకపోతే నాకు వచ్చినటువంటి అనుమానం, నాకు కలుగుతున్నటువంటి అనుమానం ఏంటయ్యా అంటే, ఈరోజు క్యాబినెట్లో తీసుకున్నటువంటి ఒక విస్పష్టమైనటువంటి నిర్ణయం ఈ అనుమానాలకు, అపోహలకు తావిస్తోంది. ఏంటయ్యా ఆ నిర్ణయం అంటే, జూలై 1వ తారీఖున వృద్ధులకి, వికలాంగులకి వీళ్ళందరికీ ఇంటి దగ్గరికే వెళ్ళి వాళ్ళ పెన్షన్ వాళ్ళ చేతిలో పెట్టాలని చెప్పేసి 1వ తారీఖునే పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలని చెప్పేసి అయితే ఆంధ్రప్రదేశ్ కొత్త గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఇంతవరకు బాగానే ఉంది కదా, ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్ అంతా. ఆ పంచేటటువంటి పెన్షన్ ఎవరి ద్వారా పంచాలయ్యా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటే, వాలంటీర్లతో కాదట, సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకి పెన్షన్ పంపిణీ చేయాలి అనేటటువంటి కీలక నిర్ణయాన్ని క్యాబినెట్లో తీసుకున్నట్లుగా అయితే ఒక వార్త హల్చల్ చేస్తోంది. సో దీన్ని బట్టే అనుమానాలు, అపోహలు అన్నీ తలెత్తుతున్నాయి. సో తాజాగా వస్తున్నటువంటి బ్రేకింగ్ అండ్ షేకింగ్ న్యూస్ ఏంటంటే, ఇక మీదట పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అనేది వాలంటీర్ల ద్వారా జరగదు, సచివాలయ సిబ్బందితో చెయ్యబోతున్నారట. సో ఇక్కడి నుంచి అనుమానాలు స్టార్ట్ అవుతున్నాయి. ఆ అనుమానాలేంటి, ఆ అపోహలేంటి, దీనికి తోడు మరికొన్ని కారణాలు కూడా నేను విస్పష్టంగా నా అనుమానాలకు ఆధారంగా ఈ కారణాలను కూడా స్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆసాంతం చూసి మీ అభిప్రాయాన్ని లాస్ట్లో నా కమెంట్ రూపంలో తెలియజేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఆ బ్రేకింగ్ షేకింగ్ న్యూస్ లాంటి వార్త, సచివాలయ సిబ్బందితో పెన్షన్ పంపిణీ చేస్తున్నారంటే మరి వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా తొలగించినట్టేనా, తీసేసినట్టేనా, వాలంటీర్ లెక్క లేనట్టేనా అనేటటువంటి అంశం మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు స్పష్టంగా కమెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అసలు పాయింట్కి వచ్చేస్తున్నాను. మరి ఈ ఒక్క నిర్ణయంతో ఏ విధంగా వాలంటీర్ వ్యవస్థ ఉండదు అని చెప్పేసి మీరు చెప్తారు, దానికి ఆధారం ఏంటి, దానికి సాక్ష్యం ఏంటి, ఏ రకంగా అసలు మీరు అనుకుంటున్నారని చెప్పేసి నన్ను అడిగినప్పుడు నేను చెప్పేటటువంటి సమాధానం ఏంటంటే, నా దగ్గర కొన్ని విస్పష్టమైనటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. అందుట్లో నంబర్ 1, ఇప్పటికే దాదాపుగా 1,00,000 మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు.
సరే, చేయించబడ్డారు. మరి ఆ రాజీనామా చేసినటువంటి వాళ్ళని తిరిగి తీసుకుంటారా అంటే డోలా బాలవీరాంజనేయ స్వామి అబ్బే అలాంటిది ఏమీ లేదు, తిరిగి తీసుకోంగాక తీసుకోని చెప్పేసి చాలా విస్పష్టంగా ఆయన అయితే సమాధానం చెప్పేశారు. అంటే పాయింట్ నెంబర్ 1 గట్టిగా మనకు తెలుస్తుంది ఏంటంటే రాజీనామా చేసినటువంటి వాలంటీర్లని మళ్ళీ తిరిగి తీసుకునేటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. ఇందుట్లోనే పాయింట్ నెంబర్ 2 ఏంటయ్యా అంటే అచ్చెన్నాయుడు వంటి వాళ్ళు ఎవరైతే మీ చేత రాజీనామా చేయించారో వాళ్ళందరి మీద కేసు పెట్టండి, కేసు పెట్టిన తర్వాత నా దగ్గరికి రండి, అప్పుడు దీని మీద నేను మాట్లాడతాను తప్ప ఆ లోపల దీని మీద మాట్లాడే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. ఇందుట్లో భాగంగానే చాలా చోట్ల చాలామంది కేసులు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. తాజాగా కొడాలి నాని మీద కూడా ఒక వాలంటీర్ నా మీద ఒత్తిడి తీసుకొచ్చి మరీ నా చేత రాజీనామా చేయించాడని చెప్పేసి అతను కూడా కొడాలి నాని మీద అయితే కేసు పెట్టడం జరిగింది. అంటే ఎంతసేపటికి రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను తిరిగి తీసుకునే ఉద్దేశం లేదని చెప్పడం ఒక పక్క, మీరు కేసులు పెట్టండి అని చెప్పడం ఒక పక్క తప్ప రండి ఆహ్వానిస్తున్నాం తీసుకుంటాం అని చెప్పేసి అయితే ఎక్కడా చెప్పట్లేదు. అంటే ఉన్న వాళ్ళలో సగం మంది రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత, అంటే 2 లక్షల పైచిలకు వాలంటీర్లు 1,00,000 మందికి పైగా రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని మళ్ళీ తిరిగి తీసుకోవట్లేదు, వాళ్ళకి మళ్ళీ తిరిగి పోస్టింగ్ ఇచ్చే ఉద్దేశం లేదు. మరి ఈ 1,00,000 మంది పరిస్థితి ఏంటో కూడా విస్పష్టంగా తెలియజేయనటువంటి పక్షంలో ఖచ్చితంగా అనుమానాలు అయితే కలుగుతాయి. సో ఆ అనుమానంతోనే ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి క్యాబినెట్లో కూడా పెన్షన్లు మీతో కాదు వాళ్ళతో పంచిస్తామని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి ఒక డౌట్ అయితే వస్తుంది. ఇక రెండో అనుమానం ఏంటంటే ఇప్పటి వరకు 1,00,000 మంది రాజీనామా చేశారనుకున్నాం కదా, 1,00,000 మంది అయితే ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎంతవరకు బాధ్యతలు ఏంటి చెప్పలేదు, బాధ్యతలు అయితే అప్పగించలేదు. మీరు ఒక్కసారి గమనించండి, జూన్ 12వ తారీఖున కొత్త ప్రభుత్వం కొలువుదీరింది, ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు chandrababu naidu. అప్పటి నుంచి ఈ రోజు వరకు, ఈరోజు 24వ తారీఖు, ఈ రోజు వరకు కూడా కనీస మాత్రంగా కూడా వాలంటీర్లు అనేటటువంటి ప్రస్తావన తీసుకురాలేదు, వాళ్ళకి ఏ బాధ్యతలు అప్పగించలేదు. పోనీ వాలంటీర్లు అనే వాళ్ళ బాధ్యత ఇది, వాళ్ళ విధి ఇది, వాళ్ళ విధానాలు ఇవి అని చెప్పేసి అయితే ఇంతవరకు ఒక్క ముక్క కూడా బయటకు చెప్పలేదు. కాబట్టి అనుమానం వస్తుంది. కాబట్టి వాలంటీర్లకు మంగళం పాడబోతున్నారా, పోనీ వాళ్ళ విధులకు వాళ్ళ విధానాలకు మంగళం పాడబోతున్నారా అనేటటువంటి అనుమానం అయితే ఈ రకంగా కలుగుతోంది. ఇది వ్యాలిడ్ పాయింటే కదా. ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులు అవుతున్నా సరే అసలు వాలంటీర్లు అనేటటువంటి ప్రస్తావనే ఇక్కడ రాకపోవటం, అసలు ఆ రాజీనామా చేయకుండా మిగిలి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారో లేదో, వాళ్ళు విధుల్లో ఉన్నారో లేదో, వాళ్ళు డ్యూటీ నిర్వహిస్తున్నారో లేదో కూడా ఇంతవరకు తెలియదు. ఏదో సుప్త చేతనావస్థలో ఉన్నట్లుగా, గాఢ నిద్రలో ఉన్నట్టుగా, కోమాలో ఉన్నట్టుగా అటు వాళ్ళు ఉలకట్లేదు పలకట్లేదు, ఇటు ప్రభుత్వం కూడా వాళ్ళ గురించి ఎలాంటి ఆనుపానులు కూడా కనుక్కునే ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి అనుమానం అయితే కలుగుతుంది. ఇక కీలకమైనటువంటి మరో అనుమానం ఏంటంటే, రాజీనామా చేసి వైదొలిగినటువంటి వాళ్ళు పోగా వాళ్ళ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి కదా. మరి ఆ ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకి జనసేన నుంచి కానీ, టీడీపీ నుంచి కానీ, భారతీయ జనతా పార్టీ నుంచి కానీ కొత్త అభ్యర్థులు ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నారా అంటే అది కనిపించట్లేదు. పోనీ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా, రాజకీయ నాయకులు కూడా పోయిన వాళ్ళు ఎలాగో పోయారు కదా, ఉన్న స్థానాల్లో మన వాళ్ళనన్నా పెట్టుకుందాం అనే ప్రయత్నం చేస్తున్నారా అంటే అది కూడా కనిపించట్లేదు. గ్రామాల్లో ఉన్నటువంటి ఈ కొద్దో గొప్ప చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతని మన ప్రభుత్వం కదా, మనం వాలంటీర్లుగా తీసుకుందాం అనేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి లేదు. వీళ్ళకు కూడా వాలంటీర్ పోస్ట్ వస్తుంది, హ్యాపీగా మనం చేసుకోవచ్చు అనే ఆలోచన ఈ కార్యకర్తల్లో కూడా కనిపించట్లేదు. సహజంగా ఈ యొక్క వ్యవస్థను కొనసాగించేటట్లయితే, దీన్ని ఇంకా అద్భుతంగా ఉపయోగించుకునేటట్లయితే ఈ పాటికే పోటెత్తాలి. తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి, బీజేపీ నుంచి రికమెండేషన్ల వెలువ రావాలి. ఈ పోస్టుల కోసం పెద్ద ఎత్తున కిక్కిరిసిపోయినట్లుగా పోటీ పడాలి. ప్రతి ఎమ్మెల్యే ఇంటి ముందు మాకు వాలంటీర్ పోస్ట్ ఉందంటే మాకు వాలంటీర్ పోస్ట్ అని చెప్పేసి పెద్ద ఎత్తున కార్యకర్తల జనసందోహం కనిపించాలి. కానీ ఒక్క కార్యకర్త అయినా అయ్యా నాకు వాలంటీర్ పోస్ట్ ఇప్పించండి అను, లేదంటే ఒక్క ఎమ్మెల్యే అయినా ఖాళీగా ఉన్న మన కుర్రాళ్ళు ఎక్కడరా రండి తీసుకురండి, మన వాళ్ళని వాలంటీర్లుగా పెట్టుకుందామని చెప్పేసి అయినా ఒక్కళ్ళన్నా అట్నుంచి కానీ ఇటు నుంచి కానీ మాటన్నా కదిపారా, నోరన్నా మెదిపారా? లేదు కదా. సో ఈ మూడు అంశాలని, ఈ మూడు పాయింట్లు కనుక మనం గట్టిగా దగ్గరగా పరిశీలించినట్లయితే ఎక్కడో ఒక అనుమానం అయితే కలుగుతోంది, ఈ వ్యవస్థకి మంగళం పలకబోతోందేమో కొత్త ప్రభుత్వం అని చెప్పేసి. దానికి తోడుగా అగ్నికి వాయువు తోడైనట్టుగా ఇప్పుడు తాజాగా పెన్షన్ల పంపిణీ ప్రక్రియకు సంబంధించి వాలంటీర్లు కాదు సచివాలయ సిబ్బంది చేత మాత్రమే పంపిణీ చేయించాలని నిర్ణయం తీసుకోవడంతో నిజమేనేమో అనే అనుమానం ఇంకా బలంగా కలుగుతోంది. ఆ పెన్షన్లు పంపిణీ చేయకపోయినంత మాత్రాన, పెన్షన్ల నుంచి పక్కన పెట్టినంత మాత్రాన ఆ వ్యవస్థను తీసేస్తారని చెప్పేసి ఏ రకంగా మాట్లాడతారని చెప్పేసి తిరిగి నన్ను ప్రశ్నించవచ్చు. అసలు జగన్మోహన్ రెడ్డి సర్కారు కానీ, ఆయన ప్రభుత్వం కానీ, లేదంటే ఆయన పరివారం కానీ, ఆయన పార్టీ కానీ అందరూ చెప్పింది ఏంటి? జూన్ నెలలో, ఏప్రిల్ నెలలో పెన్షన్ల పంపిణీ ప్రక్రియలో వాలంటీర్లు లేకపోయేసరికల్లా, ఎలక్షన్ కమిషన్ వాళ్ళని తీసి పక్కన పెట్టేసరికల్లా ఇంకేముంది, భూమి బద్దలైపోయింది. ప్రపంచంలో వాలంటీర్ అనేవాళ్ళు లేకపోతే పెన్షన్లు పంపిణీ చేయడం సాధ్యమే కాదు. ఆంధ్రప్రదేశ్లో ఎలా సాధ్యమవుతుంది, అవ్వాతాతల మరణానికి కారణమవుతున్నావు చంద్రబాబు అని చెప్పేసి ఎన్నికలకు ముందు, ఎన్నికలకు తర్వాత పెద్ద ఎత్తున దుమ్మెత్తి పోసిన తీరును మనం చూసాం కదా. వాళ్ళు లేకపోతే పెన్షన్ల పంపిణీయే జరగదు, వాళ్ళు లేకపోతే ఎండకు ఎండి వానకు తడిసి చలికి వణికిపోయి వయోవృద్ధులు ముసలి వాళ్ళంతా చచ్చిపోతారు అన్నట్టుగా ప్రచారం చేసినటువంటి తీరు చూస్తుంటే ఖచ్చితంగా వాలంటీర్ల మీద పెద్ద బాధ్యత ఉందని చెప్పేసి సగటు పౌరుడు అనుకుంటాడు. కట్ చేస్తే నూతన ప్రభుత్వం అసలు వాళ్ళ ప్రమేయమే లేదు, దీనికి సంబంధించి మేము సచివాలయ స్టాఫ్ చేత వీటన్నిటిని పంచుకుంటామని చెప్పేసి అనేసరికల్లా ఒక అనుమానం అయితే క్లియర్గా కలుగుతుంది. ఆ అనుమానాన్నే ఈరోజు మీ ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇక మరికొన్ని పాయింట్లు కూడా మనం చూసినట్లయితే వాలంటీర్ వ్యవస్థ మీద మరి ప్రభుత్వం కూడా ఉదాసీనత చూపించాల్సిన అవసరం లేదనే విధంగా కొన్ని ఇటీవల కాలంలో కొన్ని సంఘటనలు అయితే వెలుగు చూశాయి. కొంతమంది వాలంటీర్లు ఇంకా రాజీనామా చేయకుండా ఉన్నవాళ్ళు కూడా నూతన ప్రభుత్వం పట్ల విషం కక్కుతున్నారని, వాళ్ళు తీసుకునే నిర్ణయాల పట్ల కానివ్వండి, లేదంటే ఏర్పడ్డటువంటి ప్రభుత్వం మంత్రివర్గం పట్ల కూడా అనేక సందర్భాల్లో వాట్సాప్ గ్రూపుల్లో రకరకాల కామెంట్లు పెడుతున్నారని, వైసీపీ మీద మమకారాన్ని పూర్తి స్థాయిలో చంపుకోలేదని చెప్పేసి అయితే కొన్ని అంశాలు, కొన్ని సాక్ష్యాలు, కొన్ని ఆధారాలు ప్రభుత్వానికైతే చేరాయి. సో అవి కొంచెం మనసులో ఏమన్నా కడుక్కుమంటున్నాం. వాలంటీర్లు అనే వాళ్ళని మనం కొనసాగిస్తాం, వాళ్ళకి 10,000 రూపాయలు జీతం ఇస్తానన్నా కానీ కొంతమంది రాజీనామా చేయకుండా ఉన్నవాళ్ళు ఇంకా వైసీపీ పట్ల స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారని చెప్పేసి ఆ భావన ప్రభుత్వంలో ఉండొచ్చు. పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కూడా పాత వాళ్ళను కొనసాగిస్తామని మీరు ఎలా చెప్తారు, ఉన్న వాళ్ళంతా వైసీపీ కార్యకర్తలు కదా, వాళ్ళతో మీరు ఎలా ప్రభుత్వం నిర్వహిస్తారు, వాళ్ళ మనసంతా వైసీపీతో ఉంటుంది, జీతం మాత్రం మనం ఇచ్చే తీసుకుంటారు, మనకు వ్యతిరేకంగానే పనిచేస్తారు, కూలిచ్చి కొట్టించుకున్నట్లుగా వాళ్ళ చేత వాళ్ళకి జీతం ఇచ్చి మనం మన ప్రభుత్వాన్ని, మన వ్యవస్థలని వీటన్నిటిని బద్నాం చేసుకోవాలా, అవసరమా అని చెప్పేసి వీళ్ళు కూడా ఎదురు తిరుగుతున్న పరిస్థితులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న పరిస్థితులు అయితే పెద్ద ఎత్తున ఉన్నాయి. సో వాలంటీర్ వ్యవస్థ అనే దాని మీద, వాలంటీర్ల మీద అన్ని రకాల నుంచి వస్తున్నటువంటి ఒత్తిళ్ల వల్ల కావచ్చు, అన్ని రకాల నుంచి అన్ని పక్కల నుంచి వస్తున్నటువంటి విమర్శల వల్ల కావచ్చు, కొంత ఈ ఒక్క విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గిందా అనే అనుమానంతో పాటుగా ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్టుగా అదును చూసి మొత్తం వ్యవస్థనే పూర్తిగా తప్పించే ప్రయత్నమైనా రేపు ప్రభుత్వం చేస్తుంది. అయితే 10,000 రూపాయల వరకు వీళ్ళకి వేతనం ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో నూతన ప్రభుత్వం పెట్టింది కాబట్టి, కూటమి ప్రభుత్వం పెట్టింది కాబట్టి ఆ ఒక్క పాయింట్ మాత్రం ఇంకా ఈ వ్యవస్థ ఉంటుంది, మనుగడ సాగిస్తుంది అనేటటువంటి నమ్మకాన్ని అయితే కలిగిస్తుంది. లేకపోతే ఈ కారణాలు చూసినా, ఈ అనుమానాలు చూసినా, ప్రస్తుత పరిస్థితులు చూసినా సరే మంగళం జయమంగళం చాలు చాలు మీ సేవలు చాలు పొండిక అని దండం పెట్టి పొమ్మన్నా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదేమో అనే భావన కూడా ఒక పక్క కలిగిస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో తాజాగా అందుతున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ కానివ్వండి, దానికి అనుగుణంగా వస్తున్నటువంటి ఈ అనుమానాలు కానివ్వండి, ఈ పరిస్థితులు కానివ్వండి, వీటి పట్ల మీరేమనుకుంటున్నారు, మీ ఫీలింగ్ ఏంటి అనేది కూడా నాకు ఫస్ట్ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ని. నమస్తే.